ఈ వీడియోలో మనం శనగ పంటలో వచ్చే తెగుళ్ళు మరియు చీడపీడల గురించి చూసినట్టయితే ప్రధానంగా శనగపచ్చ పురుగు. ఈ శనగపచ్చ తల్లి పురుగు లేత ఆకులపై మరియు పుష్పాలపై గుడ్లు పెడతాయి. గుడ్ల నుండి వచ్చిన లార్వాలు ఆకులను మరియు పువ్వులను తినడం ప్రారంభించి కాయలలోనికి చొచ్చుకుపోయి లోపల ఉన్న గింజలను పంటకు నష్టం కలిగిస్తాయి. కావున శనగపచ్చ పురుగు నివారణ చర్యగా ఉధృతి తక్కువగా ఉన్న సమయంలో ఐదు శాతం వేప కషాయం లేదా వేప సంబంధిత ఉత్పత్తులను ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉండి రసాయనాలను ఉపయోగించవలసి వచ్చినప్పుడు ఒక లీటర్ నీటికి ఒక గ్రాము ఎసిఫేట్ లేదా రెండు ఎంఎల్ క్వినలోఫాస్ లేదా ఒక ఎంఎల్ ఇండాక్సాకార్బ్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక రెండవది పచ్చ రబ్బరు పురుగు. పచ్చ రబ్బరు పురుగు గుంపులు గుంపులుగా చేరి ఆకులపై గీరుకు తినడం వలన ఆకులు జల్లెడలాగా మారి పంట దిగుబడిపై ప్రభావం పడుతుంది. దీని నివారణ చర్యగా ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల థయోడికార్బ్ లేదా ఒక గ్రాము ఎసిఫేట్ లేదా ఒక ఎంఎల్ ఇండాక్సాకార్బ్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక చివరగా ఎండు తెగులు. ఎండు తెగులు పంట తొలి దశలోనే ఆశిస్తుంది. ఈ తెగులు సోకిన మొక్కలు ఒకే ప్రదేశం వద్ద చాలా మొక్కలు ఎండిపోతాయి. నీరు నిల్వ ఉన్న ప్రదేశంలో ఈ తెగులు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ తెగులు నివారణ చాలా కష్టం. కావున ముందస్తుగానే విత్తుకునేటప్పుడు విత్తన శుద్ధి ఒక కిలో విత్తనానికి ఎనిమిది గ్రాముల ట్రైకోడర్మ్ విరిడి మరియు రెండు గ్రాముల కార్బండిజం విత్తనాలకు పట్టించి విత్తుకోవడం వలన ఎండు తెగులును ముందస్తుగా నివారించవచ్చు. శనగ పంటలో వచ్చే తెగుళ్ళు మరియు చీడపీడలలో ప్రధానమైనది శనగపచ్చ పురుగు. ఇది లేత ఆకులపై మరియు పుష్పాలపై గుడ్లు పెడుతూ వాటి నుండి వచ్చే లార్వాలు ఆకులను మరియు పువ్వులను తినడం ప్రారంభించి కాయలలోనికి చొచ్చుకుపోతాయి. లోపల ఉన్న గింజలను పంటకు నష్టం కలిగిస్తాయి. శనగపచ్చ పురుగు నివారణకు ఐదు శాతం వేప కషాయాన్ని ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉంటే ఒక లీటర్ నీటికి ఒక గ్రాము ఎసిఫేట్ లేదా రెండు ఎంఎల్ క్వినలోఫాస్ లేదా ఒక ఎంఎల్ ఇండాక్సాకార్బ్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పచ్చ రబ్బరు పురుగు గుంపులు గుంపులుగా చేరి ఆకులపై గీరుకు తింటూ పంట దిగుబడిపై ప్రభావం చూపెడుతుంది. దీని నివారణ చర్యగా ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల థయోడికార్బ్ లేదా ఒక గ్రాము ఎసిఫేట్ లేదా ఒక ఎంఎల్ ఇండాక్సాకార్బ్ కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. ఎండు తెగులు పంట తొలి దశలోనే ఆశిస్తుంది. నీరు నిల్వ ఉన్న ప్రదేశంలో ఈ తెగులు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విత్తుకునేటప్పుడు విత్తన శుద్ధిగా ఒక కిలో విత్తనానికి ఎనిమిది గ్రాముల ట్రైకోడెర్మా విరిడి మరియు రెండు గ్రాముల కార్బండిజం విత్తనాలకు పట్టించి విత్తుకోవడం వలన దీనిని నివారించవచ్చు.